Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారు విడతల డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక పదిహేడో విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పదిహేడో విడత కింద మరొకసారి పదహారో విడత పెండింగ్ డబ్బులు, అలాగే పదిహేడో విడత కింద రెండు వేలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఎప్పటి నుంచి డబ్బులు జమ అవుతుంది, ఏంటి, మనకు రైతులు ఏం చేయాలి, ఇంకా డబ్బులు పడని రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి విడతకు రెండు వేల రూపాయల చొప్పున pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదహారు విడతల డబ్బులనైతే జమ చేయడం జరిగింది. ఇక పదిహేడో విడత నిధులను జమ చేయడానికి ఏర్పాట్లు చేసింది. ఇక ఈ నెల రెండో వారం నుంచి రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతుంది. అలాగే గతంలో ఎవరికైనా సరే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారు విడత డబ్బులు పడకుండా ఉంటే ఆ పెండింగ్ డబ్బులు మరియు పదిహేడు విడత డబ్బులు మొత్తం రెండు కలిపి నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతుంది. ఈ విధంగా రైతులకైతే కీలక ప్రకటన చేసిందన్నమాట. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే కూడా మీరు చేసుకున్నట్లయితే మీకు ఈ నెల రెండో వారం నుంచి రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి నాలుగు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.